Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఎకానమీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, బెంజమిన్ హిగ్గిన్స్ అల్పాభివృద్ధి దేశాలకు సంబంధించిన ఏ అంశం గురించి పేర్కొన్నాడు? చూడండి, బెంజమిన్ హిగ్గిన్స్ అల్పాభివృద్ధి దేశాలకు సంబంధించిన ఏ అంశం గురించి పేర్కొన్నాడు? ఆన్సర్ సాంకేతిక ద్వంద్వత్వం. నెక్స్ట్, ఆధునిక అభివృద్ధిలో సాంకేతిక ప్రగతి ప్రధాన పాత్ర పోషిస్తుందని పేర్కొన్నవారు ఎవరు? చూడండి, ఆధునిక అభివృద్ధిలో సాంకేతిక ప్రగతి ప్రధాన పాత్ర పోషిస్తుందని పేర్కొన్నవారు. ఆన్సర్ కుజ్నట్స్. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, Rostow వృద్ధి సిద్ధాంతం ప్రకారం, చూడండి, రోస్టో వృద్ధి సిద్ధాంతం ప్రకారం స్వయం సమృద్ధి సాధించిన దశగా దేన్ని భావించవచ్చు? ఆన్సర్ పరిపక్వ దశకు గమనం. నెక్స్ట్, కారల్ మార్క్స్ కింది వాటిలో దేనికి ప్రాముఖ్యం ఇచ్చారు? చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న ఇక్కడ, కారల్ మార్క్స్ కింది వాటిలో దేనికి ప్రాముఖ్యం ఇచ్చారు? Answer organic composition of capital. Next, Rostow రచించిన, చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, రోస్టో రచించిన the stages of economic growth గ్రంథాన్ని ఏ విధంగా వ్యవహరిస్తారు? ఆన్సర్ నాన్ కమ్యూనిస్ట్ మేనిఫెస్టోగా వ్యవహరిస్తారు. నెక్స్ట్, ప్రపంచంలో అధిక జనాభా వల్ల కలిగే దుష్పరిమాణాలను మొదటిగా వివరించింది ఎవరు? చూడండి, ప్రపంచంలో అధిక జనాభా వల్ల కలిగే దుష్పరిమాణాలను మొదటిగా వివరించింది ఎవరు అని అడిగాడు. Answer Thomas Malthus. Next, 2013-14లో, చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, 2013-14లో దేశంలో స్థూల దేశీయ పొదుపు రేటు ఎంత? ఆన్సర్ జీడిపిలో 30.6%. నెక్స్ట్, the problems, చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, the problems of industrialization in eastern and south eastern European nations. చూడండి, the problems of industrialization in eastern and south eastern European nations గ్రంథకర్త ఎవరు? Answer Rosenstein Rodan. Next question, Ragnarks సిద్ధాంతం ప్రకారం డిమాండ్ కోణంలో విషయవలయాన్ని ఛేదించడానికి పేద దేశాల్లో వేటికి డిమాండ్ పెరగాలి? ఆన్సర్ వస్తువులు, సేవలు. నెక్స్ట్, 2016-17లో భారత ఆర్థిక వ్యవస్థ వృద్ధిని ప్రపంచ బ్యాంక్ ఎంత శాతంగా అంచనా వేసింది? చూడండి, 2016-17లో భారత ఆర్థిక వ్యవస్థ వృద్ధిని ప్రపంచ బ్యాంక్ ఎంత శాతంగా అంచనా వేసింది? ఆన్సర్ 7.8. నెక్స్ట్, మూడో ప్రపంచ దేశాలు అనే పదాన్ని మొదటిసారిగా ఉపయోగించిన వారు? చూడండి, మూడో ప్రపంచ దేశాలు అనే పదాన్ని మొదటిసారిగా ఎవరు ఉపయోగించారు? Answer Alfred Sauvy. Next, స్థిర మూలధనానికి చర మూలధనానికి మధ్య నిష్పత్తిని తెలిపేది ఏది? చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, స్థిర మూలధనానికి చర మూలధనానికి నిష్పత్తిని తెలిపేది ఏది? Answer organic composition of capital. Next, అభిలషణీయ జనాభా సిద్ధాంతాన్ని చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, అభిలషణీయ జనాభా సిద్ధాంతాన్ని మొదటగా చెప్పిన శాస్త్రవేత్తను గుర్తించండి. Answer Edward West. Next, జనాభా పెరుగుదల సమాజంలో ఆదర్శవంతమైన మార్పునకు సహకరిస్తుందని పేర్కొన్న వారు ఎవరు? చూడండి, జనాభా పెరుగుదల సమాజంలో ఆదర్శవంతమైన మార్పునకు సహకరిస్తుందని పేర్కొన్నవారు ఆన్సర్ కారల్ మార్క్స్. నెక్స్ట్, బలహీన చూడండి, బలహీన స్ప్రెడ్ ఎఫెక్ట్ గురించి వివరించిన వారు ఎవరు? బలహీన స్ప్రెడ్ ఎఫెక్ట్స్ గురించి వివరించిన వారు answer Gunnar Myrdal. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, వనరులతో పోలిస్తే చూడండి, వనరులతో పోలిస్తే తక్కువ పెట్టుబడులున్న దేశాలను అల్పాభివృద్ధి దేశాలుగా అభిప్రాయపడిన వారు ఎవరు? Answer Ragnar Nurkse. Next, communism socialism ఆధారిత దేశాలను చూడండి, కమ్యూనిజం సోషలిజం ఆధారిత దేశాలను ఏ దేశాలుగా వర్ణించవచ్చు? ఆన్సర్ రెండో ప్రపంచ దేశాలు. నెక్స్ట్, అంతర్జాతీయ వాణిజ్యం చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న ఇక్కడ, అంతర్జాతీయ వాణిజ్యం అల్పాభివృద్ధి దేశాల పారిశ్రామికీకరణకు అవరోధమని చూడండి, అంతర్జాతీయ వాణిజ్యం అల్పాభివృద్ధి దేశాల పారిశ్రామీకరణకు అవరోధమని భావించింది ఎవరు? Answer Gunnar Myrdal. Next, విద్యా ప్రమాణాలు శ్రామిక నైపుణ్యం పెరిగితే మూలధన నిష్పత్తి ఏ విధంగా ఉంటుంది? చూడండి, విద్యా ప్రమాణాలు శ్రామిక నైపుణ్యం పెరిగితే మూలధన నిష్పత్తి ఏ విధంగా ఉంటుంది? ఆన్సర్ తగ్గుతుంది. నెక్స్ట్, మార్కెట్ విస్తృతికి అవసరమైన ముఖ్య కారకం ఏది? చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, మార్కెట్ విస్తృతికి అవసరమైన ముఖ్య కారకం అడిగాడు ఇక్కడ. ఆన్సర్ మూలధనం. నెక్స్ట్, ద్వి అంతర నమూనాను ప్రతిపాదించింది ఎవరు? చూడండి, ద్వి అంతర నమూనాను ఎవరు ప్రతిపాదించారు? ఆన్సర్ చినరి. నెక్స్ట్, శ్రమ విభజన ప్రత్యేకీకరణను పెంపొందిస్తుందని పేర్కొన్నవారు ఎవరు? చూడండి, శ్రమ విభజన ప్రత్యేకీకరణను పెంపొందిస్తుందని పేర్కొన్నవారు ఆడమ్ స్మిత్. నెక్స్ట్, 2013-14లో చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, 2013-14లో స్థూల దేశీయ పొదుపులో ప్రభుత్వ రంగ వాటా ఎంత అన్నాడు. ఆన్సర్ జీడిపిలో 1.6%. నెక్స్ట్, అంతర్జాతీయ వాణిజ్యం వెనుకబడిన దేశాల అభివృద్ధికి దోహదపడుతుందని పేర్కొన్నది ఎవరు? చూడండి, అంతర్జాతీయ వాణిజ్యం వెనుకబడిన దేశాల అభివృద్ధికి తోడ్పడుతుందని పేర్కొన్నది Haberler. Next, incremental capital minus output రేషియోను ఎలా రాబట్టవచ్చు? చూడండి, ఇంక్రిమెంటల్ క్యాపిటల్ మైనస్ అవుట్పుట్ రేషియోను ఎలా రాబట్టవచ్చు? ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినది ఏది కూడా కాదు.
Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, అభివృద్ధి చెందిన దేశాల ఆర్థిక వ్యవస్థలు. చూడండి, అభివృద్ధి చెందిన దేశాల ఆర్థిక వ్యవస్థలు వృద్ధి చెందడానికి ప్రధాన పాత్ర పోషించిన కారకం ఏది? ఆన్సర్ మూలధన సంచయనం. నెక్స్ట్, మాల్థస్ జనాభా సిద్ధాంతం ప్రకారం, చూడండి, మాల్థస్ జనాభా సిద్ధాంతం ప్రకారం జనాభా వృద్ధి రేటును తగ్గించేది ఏది? ఆన్సర్ ప్రకృతి. Next, towards a dynamic economics. చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న ఇక, టువర్డ్స్ ఏ డైనమిక్ ఎకానమిక్స్ గ్రంథకర్తను గుర్తించండి. Answer Harrod. Next, trickle down వ్యూహాన్ని ప్రతిపాదించింది ఎవరు? చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, ట్రికిల్ డౌన్ వ్యూహాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? Answer Friedman. Next, అల్పాభివృద్ధి దేశాలను ప్రపంచ మురికివాడలుగా పేర్కొన్నవారు. చూడండి, అల్పాభివృద్ధి దేశాలను ప్రపంచ మురికివాడలుగా ఎవరు పేర్కొన్నారు? Answer Kieran Cross. Next, అదృశ్య హస్తం అనే పదాన్ని తొలసారిగా ఉపయోగించింది ఎవరు? చూడండి, అదృశ్య హస్తం అనే పదాన్ని తొలిసారిగా ఉపయోగించింది ఎవరు? Answer Adam Smith. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, అల్పస్థాయి సమతుల్యంలో, చూడండి, అల్పస్థాయి సమతుల్యంలో అభివృద్ధి చెందుతున్న దేశాలు చాలా కాలం చిక్కుకొన్నాయని పేర్కొన్నవారు ఎవరు? Answer Nelson. Next, అల్పాదాయం అనేది అల్పాభివృద్ధి దేశాల్లో విషవలయాలకు కారణమవుతుందని పేర్కొన్నారు. ఎవరు పేర్కొన్నారు? చూడండి, అల్పాదాయం అనేది అల్పాభివృద్ధి దేశాల్లో విషవలయాలకు కారణమవుతుందని పేర్కొన్నవారు. Answer Ragnar Nurkse. Next, వెనుకబడ్డ దేశాల్లో అమల్లో ఉన్న సాంఘిక సాంస్కృతిక పరిస్థితులు. చూడండి, వెనుకబడ్డ దేశాల్లో అమల్లో ఉన్న సాంఘిక సాంస్కృతిక పరిస్థితులు ఆయా దేశాల ఆర్థికాభివృద్ధికి నిరోధకాలుగా ఉంటాయి, వాటిని ఏమంటారు అన్నాడు. ఆన్సర్ వ్యవస్థాపూర్వక నిరోధకాలు. నెక్స్ట్, ఆసియా దేశాల్లో, చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, ఆసియా దేశాల్లో ఉద్యమత్వం లోపించడానికి మూలధన కొరత లేదా ముడి సరుకుల కొరత అని కారణం కాదని. చూడండి, ముడి సరుకుల కొరత లేదా మూలధన కొరత కారణం కాదని ఎవరు పేర్కొన్నారు? Answer Gunnar Myrdal. Next, అధిక స్థాయి తలసరి ఆదాయాన్ని నమోదు చేసిన జనాభా స్థాయిని అభిలషణీయ జనాభాగా పేర్కొన్నవారు ఎవరు? చూడండి, అధిక స్థాయి తలసరి ఆదాయాన్ని నమోదు చేసిన జనాభా స్థాయిని అభిలషణీయ జనాభాగా పేర్కొన్న వారిని గుర్తించండి. Answer Dalton Edwin Cannan. Next, పొదుపును ప్రోత్సహించడం ద్వారా, చూడండి, పొదుపును ప్రోత్సహించడం ద్వారా లభించే మూలధనాన్ని గుర్తించిన రంగాల్లో పెట్టుబడులుగా మార్చాలి అనేది ఏ రకమైన వృద్ధి వ్యూహం? ఆన్సర్ అసంతులిత వృద్ధి వ్యూహం. Next, rate of growth and employment గ్రంథకర్త ఎవరు? చూడండి, rate of growth and employment గ్రంథకర్తను గుర్తించండి అన్నాడు ఇక్కడ. చూద్దాం చూడండి, ఆన్సర్ చూస్తే డోమర్.
ఇవి ఫ్రెండ్స్ ఎకానమీలో గ్రోత్&డెవలప్మెంట్ అండ్ టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's, చాలామంది చూస్తున్నారు కానీ Like చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. Pls friend's, మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, Like చేయడం వల్ల నాకు కూడా ఎంకరేజ్గా ఉంటుంది. ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి please like, share and subscribe.